Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో బీరకాయ అలాగే టమాటోస్ harvest చేసుకుందాము. బీరకాయ వచ్చేసి బీరపాదుకు తొలి కాపు అండి. నేను బీరపాదులు వచ్చేసి ఒక నాలుగు పాదులు పెట్టాను. వాటికి ఈరోజు ఫస్ట్ కాయ పడిందనమాట. ఈ ఇయర్లో మనము బీరకాయ కట్ చేసుకొని అలాగే టమాటోస్ కూడా పిక్ చేసుకుందాము. పదండి, బీరకాయ కూడా ఏ సైజులో వచ్చిందో మీకు చూపిస్తాను. టెర్రస్ పైకి వెళ్ళిపోదాం పదండి. బీరపాదు వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి బీరకాయ కూడా ఇలా ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. నేను ఈ బీరపాదు వచ్చేసి ఇలా ఒక వుడెన్ బాక్స్లో కొన్ని టమాటో మొక్కలు అలాగే మిర్చి మొక్కలు ఒక బీరపాదు పెట్టాను. ఈ బీరపాదును ఇలా థ్రెడ్స్తో ఇలా అల్లుకునేలాగా కట్టాను. ఆ కార్నర్లో కూడా ఒక బీరపాదు పెట్టాను. ఇంకా ఒక కూలర్ టబ్బులో వేసాను, ఇంకొక చిన్న టబ్బులో కూడా వేసాను. మొత్తం ఒక నాలుగు బీరపాదులు వేసాను. మనము టబ్స్లో గ్రో చేస్తున్నాం కాబట్టి ఒక్క బీరపాదే పెంచుకోవడానికి కుదరదండి. ఎందుకంటే ఏది వస్తుందో ఏది పోతుందో తెలియదు కదా ఈ మొక్కలు అనేవి. అందుకని నేను నాలుగు పాదులు పెట్టాను, ఒకటి పోయినా ఒకటి వస్తుంది అన్నట్లు. బీరకాయ కూడా చూడండి, ఇది ఈ సంవత్సరం వచ్చిన బీరపాదుకు తొలి కాపు అండి ఈ బీరకాయ. అలాగే ఇంకా కాస్త పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఫ్లవర్ మాత్రం ఫుల్గా పడుతుంది. నేను ఈ బీరకాయ కూడా నేను పాలినేషన్ చేశానండి. ఈ ఫీమేల్ ఫ్లవర్ తోటి ఈ మేల్ ఫ్లవర్ తోటి ఫీమేల్ ఫ్లవర్కి ఇలా పాలినేషన్ చేశాను. ఇది పాలినేషన్ చేసిన బీరకాయేనండి, అందుకే ఇలా వచ్చింది. ఫస్ట్ ఒక రెండు మూడు పూతలు అయితే వచ్చి ఫీమేల్ ఫ్లవర్ వచ్చి మొత్తం పడిపోతూ ఉంది. నెక్స్ట్ మాత్రం ఇలా పాలినేషన్ చేశాను, ఇలా కంప్లీట్గా వచ్చింది చూడండి. హనీ బీస్ బాగా వచ్చి అట్రాక్ట్ అయ్యి అవి పాలినేట్ చేస్తే మనకి ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకా అవి పాలినేట్ జరగనప్పుడు మాత్రం వచ్చిన బీర పిందెలు వచ్చినట్లు పడిపోతాయి. అందుకే ఇది సెల్ నేను హ్యాండ్ పాలినేట్ చేశాను ఈ బీర పాదుకు. బీరకాయ కూడా ఈరోజు harvest చేసుకున్నాము. చూడండి ఎంత బాగా కంప్లీట్గా గ్రో అయింది. సాటిస్ఫైయింగ్ అని చెప్పచ్చు నేను బీరపాదును గ్రో చేయడంలో. ఇదిగోండి బీరకాయ. వీటికి కావాల్సిన టమాటోస్ కూడా పిక్ చేసుకుందాము. ఈ బీరకాయతోటి నేను కర్రీ చేద్దాం అనుకుంటున్నా. రోటీస్లోకి బీరకాయ కర్రీ సూపర్గా ఉంటుంది కదా.
ఈ బీరపాదు పక్కనే టమాటో మొక్కలు పెట్టాను. ఇవి వచ్చేసి ఇంకా ఇలా కొద్దిగా మీడియం కలర్లో చేంజ్ అయ్యాయి. వీటి పక్కన ఉన్న ప్లాంట్స్ మాత్రం బాగా టమాటోలు పండాయి, మనం అవి పిక్ చేసుకున్నాము. అలాగే ఇదంతా కాకర పాదండి. కాకరకాయలు మాత్రం ఒక రెండు అయితే బిగ్ సైజు గ్రో అయ్యాయి. ఇవి చిన్న చిన్న సైజు ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కాకరకాయలే. ఇప్పుడు మనం బాగా గ్రో అయిన కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే టమాటోస్ కూడా పిక్ చేసుకుందాం.
టమాటో మొక్క వచ్చేసి ఇలా టబ్బులో పెట్టాను. ఇదిగోండి టమాటోస్ అన్నీ బాగా రెడ్గా పండిపోయాయి. ఇవి ఒక ఫోర్ డేస్ కల్లా ఇవి కూడా మొత్తం కంప్లీట్గా పండుతాయి. ఇవి మీడియం సైజ్ అండి టమాటోస్, మరీ చిన్నవి కాదు, అలా అని పెద్దవి కాదు. నాటు టమాటోలు అంటాం కదా అవి.
ఈ రోజుకు కావాల్సిన టమాటోస్ అయితే పిక్ చేసుకుందాము. ఒక పావు కిలో దాకా టమాటోస్ హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు బీరకాయ హార్వెస్ట్ చేసుకున్నాం కదా, బీరకాయ కర్రీ చేయడానికి మనకి టమాటోస్ కూడా యూజ్ అవుతాయి కదా, అందుకే ఒక పావు కిలో హార్వెస్ట్ చేస్తున్నాను. టమాటోలు కూడా చూడండి ఎంత బాగా పడ్డాయో, రెడ్ రెడ్ టమాటోలు. టమాటోస్ వచ్చేసి నేను ఈ మాత్రం పిక్ చేశాను, ఒక పావు కిలో అని చెప్పచ్చు. ఒక టూ డేస్కి సరిపడా టమాటోస్ పిక్ చేశాను. ఇంకా టమాటోలు కూడా వేరే ప్లాంట్స్కు ఇలా హైబ్రిడ్ టమాటోస్ బాగా పడ్డాయండి. ఇవి మాత్రం చిన్న సైజు టమాటోస్ అన్నమాట. బాగా రెడ్గా పండాయి కదా టమాటోస్ కూడా. ఇప్పుడు కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. కాకరపాదు వచ్చేసి ఇదేనండి. ఇలా టబ్బులో వేస్తే ఇదంతా పాదుకుంది. వీటికి కూడా ఇంకా ఇదిగోండి చిన్న చిన్న కాకరకాయలు పడ్డాయి. ఒక టూ మాత్రం ఇలా ఈ సైజు గ్రో అయ్యాయి. ఇవి హార్వెస్ట్ చేసుకుందాము. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, గ్రీనిష్గా. ఏదైనా అంతే, మనము చెట్టు మీద నుంచి హార్వెస్ట్ చేసుకొని కుక్ చేసుకోవడము చాలా ఫ్రెష్ కదా. ఇలా ఈ సైజువి టూ టూ కాకరకాయలు పడ్డాయన్నమాట చూడండి. ఇంకా పిందెలు కూడా చూసారు కదా, ఒక సెవెన్ ఎయిట్ దాకా పడ్డాయి. కాకరకాయ వచ్చేసి ఇందాక ఒకటి హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకున్నాం.
ఈ సైజువి ఒక టూ కాకరకాయలు హార్వెస్ట్ చేశాను. ఒక్కరికి మాత్రం వస్తుంది ఫ్రై చేయడానికి. ఒక పావు కిలో టమాటోస్, ఒక రెండు కాకరకాయలు హార్వెస్ట్ చేశాను. పువ్వులు కూడా బోల్డ్ అన్ని వస్తున్నాయండి. ఇవన్నీ మ్యారీగోల్డ్ ఫ్లవర్స్. ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ ఫ్లవర్స్ మొత్తము. నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను కానీ బాగా పడుతుంది, మొగ్గ పట్టేసి ఫ్లవర్ వస్తుంది. ఒక వన్ వీక్ బ్యాకే నేను ఒక పెద్ద పూలదండ కూడా కుట్టాను. మళ్ళీ ఈ మాత్రం వచ్చాయి ఫ్లవర్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇన్ని పాదులే. దొండకాయలు చూడు, ఇలా మొత్తం లీఫ్ లీఫ్ పాదు పాదుకు పడ్డాయి. ఇవంతా ఇవన్నీ పాదులే. బీర, దొండ, చిక్కుడు పాదు. ఈ లైన్లో వచ్చేసి ఆ కార్నర్లో ఒక బీరపాదు పెట్టాను. దాని పక్కనే చిక్కుడు, ఇక్కడ ఒక దొండపాదు, ఇక్కడ మళ్ళీ చిక్కుడు. ఈ రో అంతా నేను అన్నీ ఈ పాదులే పెట్టానండి. చిక్కుడు, దొండపాదు, బీర, చిక్కుడు, మళ్ళీ సేమ్గా. దొండకాయలు కూడా చూడండి, ఇలా చూడండి ఎంత ఫ్యాటీ ఫ్యాటీగా వస్తున్నాయో, గ్రీన్గా ఉన్నాయి ఇవన్నీ. ఇవి ఒక టూ డేస్ తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇవన్నీ దొండకాయలేనండి, బాగా పడుతుంది. మళ్ళీ చిన్న చిన్న పిందెలు, ఫ్లవరు, ఇలా ఇక్కడంతా ఉన్నాయి దొండకాయలు. ఇది కూడా బీరపాదేనండి. ఇదిగోండి ఇలా మొత్తం పాకుతుంది. ఇదిగోండి ఇక్కడ పింద పడింది, బీర పింద. దీన్ని కూడా పాలినేట్ చేయాలి. నేను సిక్స్ ఓ క్లాక్ అలా టెర్రస్ పైకి వచ్చేసి దీన్ని పాలినేట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఒకటి, ఇంకా అక్కడ ఒక టూ త్రీ పడ్డాయి. అలాగే కొన్ని బెండకాయలు కూడా పడ్డాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి రసం పెట్టేస్తా, కొంచెంగానే ఉన్నాయి కదా బెండకాయలు. ఇలా కొంచెంగా వస్తే మాత్రం రసం పెట్టేసేయడమే. ఇక్కడ కూడా ఒక బెండ మొక్క పెట్టాను, మ్యారీగోల్డ్ బెండ మొక్క ఇలా పక్కన పక్కనే పెట్టాను. ఇక్కడ కూడా ఫుల్ ఫ్లవర్స్ అండి, బాగా వస్తున్నాయి. కాకపోతే వర్షాలు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కీరా పాదు అండి. ఇదిగోండి కీరా చూడండి, బుజ్జి బుజ్జిగా ముద్దొస్తున్నాయి కదా కీరాస్. ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ ఏమో పడ్డాయి కీరా పాదుకు. ఇవి ఇంకా ఒక టెన్ డేస్ అలా వెయిట్ చేయాలి కీరాస్ రావాలి అంటే, అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ టబ్లో జింజర్ పెట్టాను, టమాటో, కీరా ఒకే టబ్లో త్రీ పెట్టాను అనమాట.
ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి బీరకాయ హార్వెస్ట్ చేశాను. అలాగే కసిన్ని బెండకాయలు వచ్చాయి. కాకరకాయలు మాత్రం టూ వచ్చినా కూడా హెల్దీగా వచ్చాయి. ఒక రెండు కాకరకాయలు, ఒక పావు కిలో టమాటోలు, బెండకాయలు మాత్రం ఫోరే వచ్చాయిలేండి. రసం పెట్టడానికి సరిపోతాయి. ఈరోజు హార్వెస్టింగ్ ఈ మాత్రం జరిగింది. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.